దీపావళి హృదయ దీపాల్ని వెలిగించుకోవాల్సిన సమయం, అంతరంగాల్లోని అసుర చీకట్లను వదిలించుకోవాల్సిన సందర్భం, చుట్టూ ఉన్న జీవితాలకు ప్రేమకాంతిని పంచాల్సిన సుదినం. చీకటి నుంచి వెలుతురు వైపుగా మనం ప్రారంభించే ప్రయాణంలో నరకుడి స్వభావం ఒక ప్రమాద హెచ్చరిక, సత్యభామ విజయం ఓ మార్గసూచి. భూగోళానికి ఎవరో కాటుకు పూసినంత చీకటి, సూర్యచంద్రుల్ని ఎక్కడో దాచినంత చీకటి, నక్షత్రాల్ని ఏ దుష్టశక్తిలో చిదిమేసినంత చీకటి. ఆ తపస్సును చీల్చుకుంటూ తిమిరంపైన సమరానికి బయలుదేరింది శ్రీకృష్ణ సమేత సత్యభామ సత్య, వెలుగుల ప్రతినిధి. నరకాసురుడు చీకటి ఏలిక. అంధకారం వెలుతురును భరించలేదు, కాంతి ఉనికిని కాసేపైనా తట్టుకోలేదు. ఆ అక్కసు కొద్దీ నరకుడు భామాదేవిని అనరాని మాటలన్నాడు. అబల చేతులు ఆయుధాలను సైతం పైకెత్తలేవని గేలి చేశాడు. బాలవంటూ బేలవంటూ ఎగతాళి చేశాడు. అప్పటికే పోరాడి అలసిన కృష్ణమూర్తికి కాస్తంత విశ్రాంతినిచ్చి తానే యుద్ధం చేసింది సాత్రాజితి. శర పరంపరతో నరకుడికి నరకం చూపింది. కాసేపటికి కృష్ణుడు కొత్త ఉత్సాహంతో బరిలోకి దిగాడు. సుదర్శన చక్రంతో అసురుడిని అంతం చేశాడు. ఆ శుభవార్త తెలియగానే దీపం కుర్యాత్, దీపం కుర్యాత్, దీపాలు వెలిగించండి, దీపాలు వెలిగించండి అని ముల్లోకాలకు పిలుపునిచ్చారు. దేవతలు నరకుడి భయంతో చీకటి కొంపల్లో తలదాచుకున్న సామాన్య జనం ఆ మాట వినిపించగానే ఆనందంగా దీపాలు వెలిగించారు. ఇది భాగవత దీపావళి. రాముడొస్తున్నాడు, సీతారాముడొస్తున్నారు. పద్నాలుగేళ్ల తర్వాత కోసల దేశానికి చీకటి రోజులు తొలగిపోయాయి. ఎటు చూసిన ఆనందం తాండవిస్తోంది. విజయదశమి నాడు లంకలో రావణ సంహారం పూర్తయిపోయింది. వెంటనే విభీషణునికి పట్టాభిషేకము జరిగిపోయింది. తిరుగు ప్రయాణానికి ఏర్పాట్లు మొదలైపోయాయి. ఆ తీపి కబురు అయోధ్యకు అందింది. సీతారాముల రాక కోసం జనం వేయి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. ముంగిట్లో ముగ్గులు వేశారు. ద్వారాలకు తోరణాలు కట్టారు. వీధుల్ని అందంగా అలంకరించారు. అంతలోనే ఆకాశంలో మెరుపు, చుక్కల్ని దాచుకుంటూ మబ్బుల్ని చీల్చుకుంటూ పుష్పక విమానం రాచవీధిలో దిగింది. ఆ సందడికి పౌరులంతా పరుగు పరుగున వచ్చారు. మా రామయ్య మానవజాతికి దారిదీపం అంటూ ఆనంద భాష్పాలు రాల్చారు. మా సీతమ్మను చిదిపి దీపం పెట్టుకోవచ్చు అని మురిసిపోయారు. అమావాస్య నాడు సంపూర్ణ చంద్రోదయం. గడప గడపలో, వీధి వీధిలో, రాజ్యమంతటా దీపాలంకరణలే. ఇది రామాయణ దీపావళి. ఉద్దాలకుడు మహారుత్వికుడు విశ్వజిత్ అనే యాగాన్ని తలపెట్టాడు. సూర్యాస్తమయంలోపు యజ్ఞకర్త తన సకల సంపదల్ని సజ్జనులకు దానం చేయాలన్నది నియమం. ఆ క్రతువును ఆసక్తిగా గమనిస్తున్న పసివాడైన నచికేతుడు తండ్రి దగ్గరికెళ్ళి, నాన్న, నేను మీ సంపదనేగా, నన్నెవరికి దానం చేస్తారు అని అమాయకంగా అడిగాడు.
పని ఒత్తిడిలో ఉన్న ఉద్దాలకుడు నిన్ను యముడికిచ్చేస్తాను, వెళ్ళిపో అంటూ కసురుకున్నాడు. ఆ మాట నిజమేనని భాసించాడు నచికేతుడు. నేరుగా యమలోకానికి బయలుదేరాడు. ఆ సమయానికి సమవర్తి దైవికార్యం మీద ఎక్కడికో వెళ్ళాడు. నా యజమాని అనుమతి లేదుదే పచ్చి మంచినీళ్లు కూడా ముట్టుకోను అంటూ ఆ బాలుడు భీష్మించుకుని కూర్చున్నాడు. మూడు రోజులు పస్తులున్నాడు. అంతలోనే యమరాజు తిరిగొచ్చాడు. ఇంటికి వచ్చిన అతిథిని అలా ఉపవాసం ఉంచడం మహాపరాధమని భావించాడు. ప్రాయశ్చిత్తంగా ఏమైనా మూడు వరాలు కోరుకోమని నచికేతుడికి సూచించాడు. ఆ పసివాడు విజ్ఞతతో ఆలోచించి ఒకటో వరంగా తన తండ్రికి ముక్తిని ప్రసాదించమని అడిగాడు. రెండో వరంగా స్వర్గలోక ప్రవేశానికి అర్హతనిచ్చే అగ్నికార్యం గురించి చెప్పమని ప్రార్థించాడు. రెండు కోరికలను బేషరతుగా ఆమోదం తెలిపాడు యముడు. మూడో వరంగా తనకు బ్రహ్మజ్ఞానాన్ని అందించమని వేడుకున్నాడు నచికేతుడు. అది అత్యంత గుహ్యమైన విషయమని ఇతరులకు చెప్పడం కుదరదని తిరస్కరించాడు యమరాజు. అయినా నచికేతుడు వదిలిపెట్టలేదు. మొత్తానికి ఆ బాలుడి జిజ్ఞాసను గ్రహించి బ్రహ్మజ్ఞానాన్ని అనుగ్రహించాడు. ఆధ్యాత్మిక సంపత్తితో జ్ఞాన జ్యోతిలా తిరిగొస్తున్న నచికేతుడికి భూలోకం వరుస దీపాలతో స్వాగతం పలికింది. అది ఉపనిషత్ దీపావళి. దీపం ఆకారంలో ఓంకారం, వర్ణంలో స్వర్ణం, కాంతిలో దివ్యతేజం. అందులోనే జీవాత్మను పరమాత్మను దర్శించుకుంటాడు మనిషి. త్వమగ్నే యజ్ఞానాం హోత విశ్వేషాం హితః దేవేభిర్మానుషేజనే. ఓ జ్యోతి స్వరూపమైన పరమాత్మ, నువ్వు కర్మఫలదాతవు, సర్వహితుడవు, సుప్రసిద్ధుడవు అంటూ ఈశ్వరుడిని దీపమూర్తిగా కీర్తించింది వేదం. సృష్టి ఆరంభంలో భూగోళమంతా ఓ మహాదీపంలా దిదీప్యమానంగా వెలిగేదని చెబుతుంది నారదీయ సూక్తం. సూర్యుడు మొదలు చిరుదీపం వరకు సమస్త కాంతులకు సృష్టికర్తే ఆధారమంటుంది ఉపనిషత్తు. పూర్వం నుంచి మన పెద్దల తత్వచింతనకు దీపమే దారి చూపింది. అగ్ని ఉపాసన అత్యంత ప్రాచీనమైంది. ఇప్పటికీ కష్టసుఖాల్లో, పండుగ సందర్భాల్లో, వ్రతాలు నోముల్లో, సభలు సమావేశాల్లో, చివరికి చావు పుట్టుకల సమయంలోనూ దీపం వెలగాల్సిందే. దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే అంటూ ప్రతి సంధ్యలోనూ దీపంలోని దివ్యాత్మకు ప్రణతులర్పిస్తుంది మన భారతీయత. పరమాత్మను జ్యోతిషాం జ్యోతి, దీపాలకే దీపం అని వర్ణిస్తుంది శాస్త్రం. రేపల్లెలోని గోపకాంతలు రోజూ సాయంత్రం నందుడి ఇంటి దీపం నుంచే తమ దీపాలను వెలిగించుకుని వెళ్లేవారట. ఆ సమయంలో బాలకృష్ణుడి ముద్దు ముచ్చట్లు తిలకిస్తూ దీపం ముందు ఉన్నామన్న సంగతే మర్చిపోయేవారట. ఆ పరధ్యానం వల్ల కొన్నిసార్లు చేతులు చురుక్కుమనేవట. పరమాత్మ కోటి సూర్య ప్రభల అఖండ దీపమైతే ఆ తేజస్సుకు సూక్ష్మరూపం దేవుడి గూట్లోని చిరుదీపం.
మనిషికి మొత్తం ఇరవై నాలుగు మంది గురువులని చెబుతుంది అవధూత గీత. అందులో దీపము ఒకటి. నేర్చుకునే మనసు ఉండాలే కాని దీపమే దిక్సూచిగా మారి మనల్ని విలువల బాటలో నడిపిస్తుంది, వ్యక్తిత్వ కాంతిని నింపుతుంది. దీపంతో మానవుడికి ఓ పోలిక ఉంది. జీవాత్మ దీపస్వరూపమని అంటారు. మనిషితో దీపానికి చాలా పోలికలు ఉన్నాయి. మానవ శరీరంలోనే దీపము పంచభూతాత్మకమే. మట్టి ప్రమిద భూతత్వానికి, తైలం జలతత్వానికి, తెల్లని వత్తి ఆకాశతత్వానికి, దీపాన్ని స్థిరంగా నిలబెట్టే గాలి వాయుతత్వానికి, భగభగమండే జ్యోతి అగ్నితత్వానికి ప్రతీకలు. దీపం దానంతటదే వెలగదు, ఎవరో ఒకరు వెలిగించాలి. అంటే బలమైన ప్రయత్నం అవసరం. కాబట్టే దీప ప్రజ్వలనను ఇచ్ఛ, జ్ఞాన, క్రియాశక్తుల సమాహారమని చెబుతారు. దీపం వెలిగించాలనే ఆలోచన ఇచ్ఛాశక్తి, ఎలా వెలిగించాలనే తెలివిడి జ్ఞానశక్తి, ఆ నైపుణ్యాన్ని ఆచరణలో పెట్టడం క్రియాశక్తి. బయట చీకటిని తొలగించుకోవడానికైనా, లోపలి చీకటిని వదిలించుకోవడానికైనా, లక్ష్య సాధనలో అవరోధాల చీకటిని అధిగమించడానికైనా ఇదొక్కటే మార్గం. అంతర్జ్యోతిని వెలిగించుకునే ప్రక్రియను ఆధ్యాత్మిక పరిభాషలో సద్యోవబోధ అంటారు. బ్రహ్మధారణ్యకోపనిషత్తులో జనక మహారాజుకు యజ్ఞవల్కునికి మధ్య జరిగే ఓ సంభాషణలో ఆ ప్రస్తావన వస్తుంది. మనిషికి వెలుగునిచ్చేది సూర్యుడు. సూర్యుడు లేనప్పుడు చంద్రుడు, చంద్రుడు లేనప్పుడు దీపం, దీపం కూడా లేనప్పుడు ఆత్మదీపం. కాలం గడిచే కొద్దీ దీపంలోని ఒత్తి కాలిపోయినట్టు మనిషిలోని నేను అనే భ్రమ బూడిదైపోవాలి. క్రమంగా తరిగిపోయే చమురులా నాది అనే స్వార్థం అడుగంటాలి. ఒక్కసారి ఆత్మదీపాన్ని వెలిగించుకుంటే నిత్యం కాంతులు ప్రసరిస్తూనే ఉంటాయి.
దీపం సత్యస్వరూపం, చీకటి అసత్యానికి మారుపేరు. చీకటికి గారడి విద్యలు తెలుసు. తాడును పాములా, పామును తాడులా భ్రమింపజేస్తుంది. తలపులను తప్పుదారి పట్టిస్తుంది. చీకటి మహాకర్కశమైంది. మనిషిని తాత్కాలిక అంధుడిగా మార్చేస్తుంది. ఆ కాసేపు ఎదురుగా దేవుడే ఉన్నా గుర్తించలేడు. చీకట్లో మనిషిలోని అసుర ప్రవృత్తులు పదింతలు పెరుగుతుంది. మహామహా ఘోరాలన్నీ చీకటి పడ్డాకే జరుగుతాయి. కాబట్టే చీకటంటే అతనికి అంత భయం. ఆ కారు నలుపును మృత్యుముఖంలో ఊహించుకుంటాడు. అసతోమా సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ అంటూ చెడు నుంచి మంచి వైపు, చీకటి నుంచి వెలుతురు వైపు, మృత్యువు నుంచి అమరత్వం వైపు తనను తీసుకెళ్లమని సర్వేశ్వరుని వేడుకుంటాడు. దీపారాధన సమయంలో దేవుడి ముందు దీపం వెలిగించేది పూజ గదిలోని చీకటిని తొలగించడానికి కాదు, మన మదిలోని అజ్ఞానపు మబ్బుల్ని వదిలించుకోవడానికి. మనుషుల స్వభావాలు దీపాల్లాంటివి. కొందరు వెలగని దీపాలు, తమో గుణానికి ప్రతీకలు, అంతరంగం నిండా అజ్ఞానమే. కొందరు గుడ్డు దీపాలు, రజోగుణ స్వరూపులు, జీవితమంతా జ్ఞాన అజ్ఞానాల దోబూచులాటే. కొందరు మాత్రం దేదీప్యమాన దీపాలు, సత్వగుణ సంపన్నులు, అచ్చమైన జ్ఞాన స్వరూపులు వీళ్ళు.
రెండు, నాలుగు, ఎనిమిది, పదహారు ముంగిట్లో ఎన్ని దీపాలున్నా అందులోని ఏదో ఒక దీపంతోనే మిగిలిన వాటినంతా వెలిగించి ఉంటాం. ఆ దీపాలకు దీపమే ప్రదీపం. దీపం వెలుగుతుంది, ప్రదీపం వెలిగిస్తుంది. మనిషి ఏనాటికైనా ప్రదీపుడు అనిపించుకోవాలి. తాను బతకడమే కాదు, నలుగురిని బతికించాలి. ఆ నలుగురు మరో నలుగురిని బతికించేలా స్ఫూర్తినివ్వాలి. అప్పుడే అతని జీవితానికి సార్థకత. ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టి చూడండి. తృప్తిగా భోంచేశాక ఆ కళ్ళు జోడు దీపాల్లా వెలుగుతాయి. కష్టంలో ఉన్న వారికి సాయం చేసి చూడండి. గండం గట్టెక్కాక ఆ ముకుళిత హస్తాలు వెలుగుతున్న జ్యోతిని తలపిస్తాయి. ఓ పది మందికి జీవనోపాధి కల్పించి చూడండి. వరుసగా కూర్చుని పనిచేస్తున్నప్పుడు ఆ శ్రమజీవుల దివ్యల సమూహంలా అనిపిస్తారు. బుద్ధుడి మహాభినిష్క్రమణకు ముందు ఆనందుడనే శిష్యుడు కన్నీళ్లు పెట్టుకుంటూ, స్వామి, ఇంతకాలం మీరు ఓ దీపమై దారి చూపారు. మీరు లేని భవిష్యత్తు మాకు చీకటిమయమే అంటూ పాదాల మీద పడ్డాడు. ఆనందుడిని ఓదారుస్తూ, ఇతరులు అందించే వెలుతురు మీద ఆధారపడేంత పరాధీనత ఎందుకు ఆనందా? నీలోని దీపాన్ని నువ్వే వెలిగించుకో అని ధైర్యం చెప్పాడు గౌతముడు. అవును, అప్పుడే మనిషి స్వయం ప్రకాశక దీపం అవుతాడు. ఆదిశంకరుడు ముప్పై రెండేళ్లు జీవించాడు. వివేకానందుడు నలభై లోపే నిర్వాణం పొందాడు. అయితేనేం, ఒకరు దేశాన్ని చుట్టుముట్టిన అజ్ఞానపు చీకట్లను తొలగిస్తే మరొకరు సనాతన జ్ఞానకాంతిని ప్రపంచానికంతా పంచారు. ముహూ
మనం దెయ్యంతోనో భూతంతోనో పోల్చి తిట్టుకునే కటిక చీకటికి మను చరిత్రలో అల్లసాని పెద్దన వెలుతురుతో సమానమైన హోదాను కట్టబెట్టాడు. చీకటి కొత్త నెమలిపించం ధరించిన స్త్రీ శ్రీకృష్ణునిలా కనువిందు చేస్తోందట. నల్లహంసలతో అలరారే యమునా నదికి దీటుగా అనిపిస్తోందట. మహావృక్షాలతో కళకళలాడే కాటుక కొండల శ్రేణిని తలదన్నేలా ఉందిట. జీవితం అంటే సగం చీకటి, సగం వెలుతురు. చీకటిని ద్వేషిస్తూ కూర్చుంటే సగం జీవితాన్నే వృధా చేసుకున్నట్టే. సందర్భాన్ని బట్టి, ఉపాసనా రీతిని బట్టి దీపారాధన పద్ధతి మారిపోతూ ఉంటుంది. కార్తీక మాసంలో ఉసిరికాయలో దీపం వెలిగిస్తే మంచి జరుగుతుందని నమ్ముతారు. అదే నిమ్మకాయలో వెలిగిస్తే జగదంబ సంతుష్టురాలవుతుందని ఓ విశ్వాసం. ప్రత్యేక సందర్భాల్లో పిండిలోనూ దీపం వెలిగిస్తారు. ఇక ఆకుల్లో వెలిగించేది పత్రదీపం, పువ్వుల్లో వెలిగించేది పుష్పదీపం, కొబ్బరికాయలో వెలిగించేది నారికేళ దీపం, సగం నీరు సగం నూనెతో వెలిగించేది జలదీపం, నదుల ఒడ్డున సముద్ర తీరాల్లోనూ వెలిగించేది తీరదీపం. దీప ప్రజ్వలనకు రకరకాల నూనెలను వాడుతున్నా నేతి దీపమే శ్రేష్టమని చెబుతారు. పత్తితోనే కాదు, తామరతూడు, అరటినార, జిల్లేడు మొక్కతోనూ ఒత్తులు చేస్తారు. దీపావళి లక్ష్మీ పూజకు ఈ ఘట్టమే నేపథ్యం కావచ్చు.